హలో ఫ్రెండ్స్, నేను doctor Leela Satyavani, dentist and yoga trainer. ఈరోజు మనం మోకాళ్ళ నొప్పులు తగ్గించే ఆసనాల గురించి తెలుసుకుందాము. సో ఈ మోకాళ్ళ నొప్పులు ఆర్ఎల్స్ కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ ఎక్కువగా ఓల్డర్ పీపుల్లో వస్తూ ఉంటాయి, కొంచెం ఏజ్డ్ పీపుల్లో. సో వీళ్ళ మెయిన్ ఎందుకు వస్తుందంటే బోన్ అరగడం వల్ల, లేకపోతే ఒకే దగ్గర కూర్చొని ఉండడం వల్ల ఇవి లాక్ అయిపోయి మనకి కీళ్ళ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ కీళ్ళ నొప్పుల నుంచి బయటపడాలంటే నేను కొన్ని ఆసనాలు చెప్తానన్నమాట. అవి కంపల్సరీగా మీ డైలీ రొటీన్లో మీకు ఎంతవరకు కుదిరి కుదిరితే సాధ్యమైనంత వరకు ఓల్డర్ పీపుల్ కాబట్టి కూర్చొని లేకపోతే నించొని మెల్లగా చేసుకుంటే మీరు చాలా వరకు ఈ కీళ్ళ నొప్పుల నుంచి బయటపడవచ్చు. పెద్దవాళ్ళలో మెయిన్గా ఓల్డర్ పీపుల్లో ఎందుకు వస్తుందంటే calcium deficiency and ageing ageing వల్ల బోన్ లాస్ అవ్వడము, దీనివల్ల మెయిన్గా ఈ జాయింట్ పెయిన్స్, ఇక్కడ ఇవి పెయిన్స్, షోల్డర్ పెయిన్స్, ఇవన్నీ చాలా పెయిన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ పెయిన్స్ని తగ్గించడానికి ఆసనాలు ఏవైతే ఉన్నాయో అవి నేను మీకు ఇప్పుడు చెప్తాను. మీకు ఎంతవరకు కుదిరితే అంతవరకు ఇవి చేసుకుంటూ ఉంటే మీరు చాలా వరకు కీళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆసనాలు ఎలా చేయాలనేది మీకు చెప్తాను. కుదిరితే కూర్చొని చేయండి, నించొని ఆసనాలు కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా మీకు చెప్తాను. ఎంతవరకు కుదిరితే అంతవరకు చేసుకుంటే చాలా వరకు రిలీఫ్ అవుతుంది. ఇప్పుడు కూర్చొని ఇలా లెగ్ స్ట్రైట్ చేసుకొని కింద మ్యాట్ వేసుకొని కంపల్సరీగా చేయాలి, నేల మీద చేయకూడదు. ఓల్డర్ పీపుల్ కాబట్టి మీకు పెయిన్స్ ఇంకా ప్రెజర్ పడుతున్నప్పుడు పెయిన్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇలా మ్యాట్ వేసుకొని లెగ్స్ ఈ నీ స్ట్రైట్గా పెట్టుకొని టోస్ ఇలా పాయింటింగ్ టు ఫేస్, ఇలా ఫేస్కి పాయింట్ అయ్యేలా పెట్టుకొని జస్ట్ లుక్ ఫ్రంట్ ఇలా ఫోల్డ్ చేయండి and release, fold, release, fold, release. So ఇలా చేస్తే ఏంటంటే ఇక్కడ నుంచి ఇదంతా స్ట్రెచ్ జరుగుతుంది. సో ఇలా జరిగినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది మీకు. సో ఇలా చేస్తే మీకు ఆ పెయిన్ అనేది రిలీవ్ అవుతుంది ఇలా. అండ్ సెకండ్ రొటేట్ చేసుకోవాలి, ఫింగర్స్ ఇలా టోస్ ఇలా రొటేట్ చేసుకుంటే రిలీవ్ అవుతుంది ఇలా. One two three. Make sure spine ఇలా బెండ్ బెండ్ కాకుండా ట్రై చేయండి ఇలా స్ట్రైట్గా కూర్చోవడానికి. సో ఇలా and rotate, rotate and other side rotate, ఇలా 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 చేసుకుంటూ ఉంటే చాలా వరకు మీకు పెయిన్ అనేది రిలీవ్ అవుతుంది. నించోనే ఆసనాలు ఇంకొక రెండు చెప్తాను, అవి కూడా చేసుకుంటే మీకు మోకాళ్ళ పెయిన్ అనేది తగ్గుతుంది.
అది ఎలా చేయాలంటే ఇలా నించొని ఈ లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, ఇలా ఇలా హిప్ మీద సపోర్ట్ తీసుకొని లెగ్ ఎంతవరకు కుదిరితే అంతవరకు లిఫ్ట్ చేసి ఈ నీ కొంచెం స్ట్రైట్గా పెట్టుకునేటట్టు చూడండి. ఈ చిప్, ఈ మోకాళ్ళ చిప్ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది కూడా హ్యాండ్ కూడా ఇలా సపోర్ట్ తీసుకొని జస్ట్ లిఫ్ట్ అప్ స్క్వీజ్. ఇలా నా ఫింగర్స్ చూడండి, ఇలా ఇలా up down up down up down up. So ఈ పార్ట్ అంతా మీకు పెయిన్స్ ఇక్కడ నుంచి ఇలా రివీల్ అవుతాయి. Up down up down and release. ఇది అక్కడి నుంచి ఇదంతా పెయిన్ వస్తుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరిగి మీకు పెయిన్స్ అనేవి తగ్గుతాయి. లెఫ్ట్ లెగ్ ఇలా up down up down up down up. చూడండి నా ఫింగర్స్ ఎలా మూవ్ అవుతున్నాయో లెగ్స్వి. Down up down up down. ఇలా ఒక లెగ్ ఫిఫ్టీన్ టైమ్స్, ఇంకొక లెగ్ ఫిఫ్టీన్ టైమ్స్ చేసుకుంటే మీకు పెయిన్స్ అనేవి తగ్గుతాయి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఈ ఈ జాయింట్ పెయిన్స్ ఇక్కడ నడుము దగ్గర, ఈ జాయింట్స్ దగ్గర, లెగ్స్ నీస్ దగ్గర పెయిన్ తగ్గాలంటే మీకు ఒక ఆసన చెప్తాను. అదేంటంటే హస్త ఉత్తానాసన. ఈ హస్త ఉత్తానాసన ఎలా ఉంటుందంటే ఇలా ఎడ్జ్కి వచ్చేసి లుక్ స్ట్రైట్, తాడాసనలు ఇలా ఉండి just lift up your hands, ఇలా బెండ్ చేసుకుని లోవర్ బ్యాక్ నుంచి ఇలా వస్తే మీకు అన్ని స్ట్రైట్ ఉండాలి. హ్యాండ్ స్ట్రైట్ అండ్ చూడండి నీస్ కూడా స్ట్రైట్ పెట్టిన ఎక్కడ బెండ్ చేయలేదు, ఇలా ఇలా ఉండాలన్నమాట. అండ్ అగైన్ అప్ డౌన్, ఇలా టోస్ టచ్ చేసుకోండి, నీ స్ట్రైట్గా పెట్టుకోండి, అప్ డౌన్ అప్ డౌన్, ఇలా అంతే. ఓకే, ఇప్పుడు చెప్పాను కదండి ఆసనాలు, ఇవి డైలీ కంపల్సరీగా ఒక థర్టీ మినిట్స్ మీ డైలీ రొటీన్లో పెట్టుకుంటే మీరు ఇలా స్ట్రెచెస్ చేస్తే ఏంటంటే మీకు నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్, ఇక్కడ బ్యాక్ పెయిన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు కొంచెం రిలీవ్ అవుతాయి అన్నమాట. సో కంపల్సరీగా ఓల్డర్ పీపుల్ ప్లీజ్ నేను ఏదైతే చెప్పానో అది మీరు చూసి ఫాలో అవ్వి డైలీ చేస్తూ ఉండండి. మీకు పెయిన్ వస్తుందని అలా చేయడం కాకుండా ఎంతవరకు కుదిరితే అంతవరకు సాధ్యమైనంత వరకు మీరు చేసుకుంటూ ఉండండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు పెయిన్స్ ఏవైతే ఉన్నాయో పోతుంటాయి అన్నమాట. సో నేను చెప్పిన ఇప్పుడు ఆసనాలతో పాటు మీరు కొన్ని కొన్ని ఆహారపు అలవాట్లు మార్చుకుంటూ ఉంటే మీకు ఈ నీ పెయిన్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు తగ్గించుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే వెజిటేబుల్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ తినడము, ఆకుకూరలు ఎక్కువగా తినడము. మెయిన్గా ఆకుకూరలో మునగాకు ఉంటుంది చూడండి, మునగాకు పప్పు అలాంటివి ఏమైనా తింటూ ఉంటుంటే మీకు కొంచెం బోన్లో స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మీకు ఈ పెయిన్స్ అనేవి చాలా వరకు రిలీవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఆసనాలతో పాటు ఈ ఫుడ్ అలవాటు చేసుకోండి. అదేవిధంగా మీరు వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. కంపల్సరీగా త్రీ లీటర్స్ వాటర్స్ తాగు తాగుతూ ఉంటే మీకు చాలా వరకు పెయిన్స్ అనేవి రిలీవ్ అవుతూ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మనం మోకాళ్ళ నొప్పులు లేదా కీళ్ళ నొప్పుల గురించి ఎలా తగ్గించుకోవాలి, ఆ ఆసనాలు ఏంటనేవి మీకు చెప్పాను. మరికొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మరికొన్ని ఆసనాలు మనం నేర్చుకుందాము. Thank you so much.